Revanth Reddy పేరును మర్చిపోయాడని అల్లు అర్జున్ను జైల్లో పెట్టించిండు కేటీఆర్. సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి హాట్ కామెంట్ చేశారు. అల్లు అర్జున్ సీఎం పేరును మర్చిపోయినందుకే ఆయన్ను కక్షపూరితంగా అరెస్ట్ చేశారంటూ పేరు మర్చిపోయినంత మాత్రాన అరెస్ట్ చేస్తారా అని ప్రశ్నించారు. ఇక ఈ కార్ రేసింగ్ వ్యవహారంపై తాను చర్చకు సిద్ధమని, సీఎం రేవంత్ కి దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టాలని సవాల్ విసిరారు. డిసెంబర్ 4న సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందగా ఈ కేసులో ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నాంపల్లి న్యాయస్థానం అల్లు అర్జున్ కు 14 రోజుల రిమాండ్ విధించగా హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇక అల్లు అర్జున్ అరెస్ట్ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కక్షపూరితంగా అల్లు అర్జున్ ను అరెస్ట్ చేయించారని కొందరు సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. మూవీ సక్సెస్ మీట్ లో పాల్గొన్న అల్లు అర్జున్ తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పే సమయంలో రేవంత్ రెడ్డి పేరును మర్చిపోయారని, దీంతో సీఎం ఈగో హట్ అయినట్టు ఆయన్ను అరెస్ట్ చేయించారని ప్రచారం జరిగింది. తాజాగా అల్లు అర్జున్ అరెస్టుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం స్పందించారు. లగచర్ల రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పేరు మర్చిపోయినందుకే అల్లు అర్జున్ను రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయించారని ఆరోపించారు. గింత అన్యాయం ఉంటదా అని రేవంత్ రెడ్డి సర్కార్ ప్రశ్నించారు. సినిమా యాక్టర్ అల్లు అర్జున్ ఓ ఈవెంట్లో ఆయన పేరు మర్చిపోయాడంటూ తెలంగాణ సీఎం అని చెప్పి కాసేపు అటు ఇటు చూసిండు. మనోనికి అంతా ఎక్కడనో తగిలింది. గింత అన్యాయమా, నీ పేరు మర్చిపోతే జైల్లో పెట్టిస్తావా, గట్ల తయారైనరేంది అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. దమ్ముంటే ఆ పని చేయి, నేను సిద్ధం. ఇక ఈ కార్ రేసు వ్యవహారంలో కేటీఆర్ను అరెస్ట్ చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. కేటీఆర్ పై కేసు నమోదు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు మంత్రులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారం పైన కేటీఆర్ స్పందించారు. తనపై వచ్చిన అవినీతి ఆరోపణలపై చర్చకు రెడీ అవుతున్నట్లు కేటీఆర్ వెల్లడించారు. ఈ కార్ రేస్ అంశంపై కూడా చర్చకు సిద్ధమని స్పష్టం చేశారు. నీకు దమ్ముంటే మొగోనివైతే ఈ కార్ రేసుతో పాటు ప్రజా సమస్యలపై అసెంబ్లీలో చర్చ పెట్టు అని రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారు.